Welcome to our channel. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు సింహరాశి వారికి ఎలా ఉండబోతున్నాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. వేదజం అనేది పురాతన భారతీయ జ్యోతిష్య శాస్త్రం. ఇది గ్రహాల కదలిక మరియు స్థానం మరియు జీవులపై వాటి ప్రభావంతో సంబంధం ఉన్న శాస్త్రంలో వ్యవహరిస్తుంది. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం పన్నెండు రాశులను చేస్తే ఇరవై ఏడు రాశులు ఉన్నాయి. ఈ సంకేతాలలో తొమ్మిది గ్రహాలు మానవ జీవితంలో విభిన్న పరిస్థితులను సూచిస్తాయి. భారతీయ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రాశి చక్రం పుట్టిన సమయంలో చంద్రుని స్థానం ప్రకారం లెక్కించబడుతుంది. ఇది పుట్టిన సమయంలో సూర్యుని స్థానం ప్రకారం లెక్కించబడుతుంది. పుట్టిన సమయం, పుట్టిన తేదీ మరియు జన్మస్థలం ఉపయోగించి గ్రహాల స్థానాలు లెక్కించబడతాయి. దాని ద్వారా భవిష్యత్తును అంచనా వేస్తారు. గ్రహాల కదలికలు మరియు దాని స్థానం తెలుసుకోవటం ద్వారా భవిష్యత్తుకు సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవచ్చు. ఇది కొన్ని గ్రహాల యొక్క దుష్ప్రభావాల గురించి సంబంధించిన ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవచ్చు. గ్రహాల యొక్క దుష్ప్రభావాల గురించి తెలుసుకోవటంలో సహాయపడుతుంది మరియు దాని నివారణలు కూడా. గ్రహాల స్థానాలు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి కాబట్టి అంచనాలు కూడా మారుతాయి. జ్యోతిష్యం అంటే మీరు పూర్తిగా విధిపై ఆధారపడతారని కాదు, అది కూడా మన కర్మపై ఆధారపడి ఉంటుంది. నేటి కర్మ రేపటి విధి అని బలంగా నమ్ముతారు. జ్యోతిష్యం యొక్క దృష్టారు. మీ ప్రియమైన వారితో కలిసి ఉండాలని మీరు ఎదురు చూస్తారు. ఈ ప్రశ్నలు మీ ఆలోచనలను ఆక్రమించినట్లయితే ఈ ప్రత్యేక కథనం మీకోసం. మార్చుకోవడానికి సరైన తరుణం ఎప్పుడో తెలుసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? మీ కుటుంబం మరియు వైవాహిక జీవితం ప్రశాంతత మరియు సామర్థ్యంతో నిండి ఉంటుందో లేదో తెలుసుకోవటానికి ప్రత్యేక రూపొందించింది. ఈ రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు రాశివారి మీ జీవితాన్ని మరింత సంపన్నంగా మరియు విజయవంతంగా మార్చుకోవచ్చు మరియు కష్ట సమయాల ప్రభావాలను తెలుసుకోవటం ద్వారా రాబోయే సమస్యలను అధిగమించవచ్చు. ఇలా సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయంటే ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు.
సింహరాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు ప్రకారం ఈ జాతకం సహాయంతో సూర్యభగవానుడి యాజమాన్యంలోని సింహరాశి వారికి చెందిన వ్యక్తులు రాబోయే కొత్త సంవత్సరానికి సంబంధించిన ప్రతి చిన్న మరియు పెద్ద అంచనాలను తెలుసుకుంటారు. మా అంచనాల సహాయంతో మీ జీవితంలోని ప్రతి ప్రాంతానికి రాబోయే కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుందో మీరు తెలుసుకోవచ్చు. జూన్ రెండు వేల ఇరవై ఐదులో కుజుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయంలో మీరు ప్రేమ జీవితం, వైవాహిక జీవితం, కుటుంబ జీవితం, ఆర్థిక జీవితం, ఆరోగ్య జీవితం మొదలైన వాటికి సంబంధించిన ప్రతి అంచనాలను కూడా పొందుతారు. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి సూర్య సంచారం. ఈ కాలంలో మీ ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా ఉన్నట్లు కనిపిస్తుంది. సింహరాశి ఫలాలు రెండు వేల ఇరవై ఐదు మీకు కొన్ని ఖచ్చితమైన పరిష్కారాలను కూడా తెలియజేస్తుంది. వాటి సహాయంతో మీరు మీ భవిష్యత్తును మరింత పెరు మెరుగుపరుచుకోవచ్చు. సంవత్సరం రెండవ సగంలో పరిస్థితి కొంచెం దిగజారవచ్చు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రారంభం శుభవార్త తెలుస్తుంది. కానీ సంవత్సరం రెండవ భాగం మీ జీవితంలో కొన్ని కఠినమైన సవాళ్లను తీసుకురావచ్చు. ఈ సంవత్సరం మీరు మీ జీవితంలో కొన్ని చెడు, కొన్ని తీపి మరియు కొన్ని చేదు అనుభవాలను పొందవచ్చు. భవిష్యత్తు కోసం నిశ్చయించుకోవాలి. ఇది ఒక అద్భుతమైన సంవత్సరం మరియు మీరు సంవత్సరం ప్రారంభంలో విజయాన్ని పొందబోతున్నారు. మీ జీవితంలో ఆనందం వస్తుంది. ఈ ఏడాది ఆర్థిక సంక్షోభం ఉండదు. స్టాక్ మార్కెట్ లేదా లాటరీలలో పెట్టుబడి పెట్టేవారు ప్రారంభ నెలలలో విపరీతమైన లాభాలనైతే పొందబోతున్నారు. మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి శని సింహరాశి యొక్క ఎనిమిదవ ఇంటి గుండా ప్రయాణిస్తుంది. జనవరి నుండి మార్చ్ వరకు మీ జీవితంలో మంచి నెలలుగా ఉంటాయి. అయితే మార్చిలో ఎనిమిదవ ఇంటి గుండా శని సంచారం బాధాకరమైన ఫలితాలను తెస్తుంది. మీ వైవాహిక జీవితంలో చాలా హెచ్చు తగ్గులు ఉంటాయి. మీ వ్యాపారంలో ఆర్థిక స్థితి క్షీణత ఉంటుంది మరియు మీరు ఆర్థిక నష్టాన్ని చూస్తారు. మీరు వ్యాపారంలో భారీ నష్టాలను ఎదుర్కొంటారు. మీ పనులలో ఆటంకాలు ఎదురవుతాయి. మీరు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం జాగ్రత్త వల్ల కూడా మీకు చాలా ఖర్చు అవుతుంది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు గురు పన్నెండవ ఇంటి సింహరాశి గుండా సంచరిస్తాడు. ఈ కాలంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా పెట్టుబడి చాలా జాగ్రత్తగా పెట్టండి. ఈ సంవత్సరం కేతువు యొక్క ఒకటవ ఇంటి నుండి మరియు ఏడవ ఇంటి నుండి రాహు సంచారం మీకు కొంత ఉపశమనం కలిగిస్తుంది. మీరు విదేశీ పెట్టుబడుల నుండి ప్రయోజనం పొందుతారు. కానీ ఈ సమయం మీ బంధువులకు ఇంకా మంచిది కాదు. ఈ కాలం మీ ఆరోగ్యానికి కూడా మంచిది కాదు. మీరు చర్యలు తీసుకోవటానికి కృషి చేయాలి. మీరు మీ ప్రాంతంలో అనేక అవకాశాలను పొందుతారు. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనకరంగా ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రారంభంలో దేవగురు బృహస్పతి మీ పదవ ఇంటి గుండా వెళ్తుంది. దీన్ని వ్యాపారం, ఉద్యోగం మరియు పని క్షేత్రం అని పిలుస్తారు. కాబట్టి ఈ సమయంలో మీరు కొత్త ఉద్యోగ ప్రతిపాదనను పొందవచ్చు. మీరు మీ ప్రస్తుత ఉద్యోగంలో ఉత్తమంగా అవచ్చు మరియు మీరు పదోన్నతి పొందవచ్చు. మీరు మంచి బోనస్ కూడా పొందవచ్చు. ఈ సంవత్సరం ఉద్యోగంలో బదిలీని ఎదుర్కోవాల్సి రావచ్చు. దీని కారణంగా ఇంటికి దూరంగా ఉంటే అవకాశం ఉంది. జూన్ రెండు వేల ఇరవై ఐదులో కుజుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ సమయం వ్యాపారం చేసేవారికి లాభదాయకంగా ఉండబోతుంది. వ్యాపారస్తులు అధిక లాభాలు పొందగలుగుతారు. ఈ కాలంలో మీ ప్రత్యర్థులు మీ నియంత్రణలోనే ఉంటారు. విద్యార్థులు విద్యలో అద్భుతమైన ఫలితాలను పొందగలుగుతారు. ఈ కాలంలో ఇచ్చిన పరీక్షలలో విజయం సాధిస్తారు. ఈ సమయం విద్యార్థులకు చాలా ఉపయోగకరంగా ఉండబోతుంది. మీ ఇంట్లో ఆనందం మరియు శాంతి వాతావరణం ఉంటుంది. మార్కెటింగ్ మరియు మీడియాతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సంవత్సరం అంతా చాలా అదృష్టంగా ఉంటుంది. మే తర్వాత నెలలలో విద్యా సంబంధిత విషయాలలో మెరుగైన ఫలితాలను ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంవత్సరం ప్రారంభ ప్రయాణం చాలా అద్భుతంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి చక్కబడే సూచనలు కనిపిస్తున్నాయి. మే రెండు వేల ఇరవై ఐదు నుండి దేవగురువు సింహరాశిలోని పదకొండవ ఇంటి గుండా వెళ్తారు. అంటే మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. మీకోసం కొత్త ఆదాయపు ద్వారాలు తెరుచుకునే అవకాశం ఉంది. మీ ఆదాయం మరియు మీ పొదుపులో విపరీతమైన ఉంటుంది. ఆధ్యాత్మిక మరియు మతపరమైన విషయాలపై మీ ఆసక్తి పెరుగుతుంది. మీ వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితం సంతృప్తికరంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం మీ ప్రేమ సంబంధాలలో సన్నిహితం పెరుగుతుంది. మీరు మీ ప్రేమ జీవితాన్ని తిరిగి ఆవిష్కరించుకోవటం గురించి మాత్రమే ఆలోచిస్తారు. రోజువారీ జీవితాన్ని పంచుకునే వ్యక్తులు దైవికంగా ఉదారంగా ఉంటారు. మీరు మీ ప్రేమను వ్యక్తపరచడంలో ప్రత్యేకంగా సౌకర్యంగా లేరని అనుకుందాం. మీ భాగస్వామికి ప్రత్యేక అనుభూతిని కలిగించటానికి మీరు వివిధ మార్గాలను అయితే కనుగొంటారు. ఒంటరిగా ఉన్న వారికి వారి జీవితంలో కొత్త వ్యక్తి ప్రవేశించవచ్చు. బృహస్పతి యొక్క సంచాలనం మీకు ప్రయోజకరంగా ఉంటుంది. ఆగస్టు రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి సూర్య సంచారణం. ఈ కాలంలో మీ ఆరోగ్యం కొద్దిగా బలహీనంగా కనిపిస్తుంది. మీరు గాలిలో వ్యాపించే వ్యాధులు మరియు నిరంతర ఆరోగ్యంతో పోరాడవలసి రావచ్చు. మీరు ప్రతిరోజు కూడా సూర్యుడిని పూజించటం అట్లయితే లైక్ చేయండి.